మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డన మీకు శుభం కలుగునగాక. వందనాలు. ఈ శుభవేళ మీకు చిన్న చరిత్ర చెబుతాను. ఇశ్రాయేలులోని ప్రజలు ప్రయాణమై వెళ్ళారు. ప్రయాణమై వెళితే ఆ ప్రయాణంలో మనుషులపై ఆనుకొనక దేవునిపై ఆనుకొని కష్టాలైనా ఇరుకైనా ఇబ్బంది అయినా వాళ్ళు ప్రయాణం చేసి వెళ్ళి చేరవలసిన గమ్యం చేరి అక్కడ దేవుని మందిరం కట్టి కార్యక్రమం నిర్వహించాలని వాళ్ళంతా ప్రయాణమై వెళ్ళారు. చాలా వరకు క్షేమకరమైన ప్రయాణంతో వెళ్ళారు. కొంత దూరం వెళ్ళాక ప్రయాణంలో ఇరుకులు, ఇబ్బందులు, దొంగలు, ప్రయాణ వసతి లేకపోవడం, సమస్యలు ఎక్కువగా వచ్చాయి. అప్పుడు వాళ్ళంతా ఆలోచించుకుని, మనం ఇప్పుడు పెద్ద సమస్యలలో ఉన్నాం, మనకు ఎవరైనా తోడుంటే బాగుంటుంది, ఈ దేశపు రాజుగారు ఉన్నారు కదా, ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి మనం చేద్దాం, ఆయన ద్వారా సహాయం పొందుదాం అని వీళ్ళంతా అనుకున్నారు. మరుక్షణమే ఒక ఆలోచన వచ్చింది. దేవుడున్నాడు, దేవుడు చేస్తాడని చెబుతూ ఇప్పుడు వరకు నడిచాం కదా, ఇప్పుడు రాజుగారి దగ్గరికి వెళితే ఎంత బాగుంటుంది, ఇప్పుడు వరకు దేవుడు నడిపించాడు నడిపిస్తాడని చెప్పిన మనమే కదా అంటూ వెంటనే వాళ్ళు నిర్ణయాన్ని మార్చుకుని, ఇక్కడ నది ఉంది కదా, ఈ నది దగ్గర మనం మోకరిద్దాం, మోకరించి మనమంతా దేవునికి ప్రార్థన చేద్దాం ఉపవాసం ఉండి అని మొదలుపెట్టి ఉపవాసంతో ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. వాళ్ళకి తెలుసు, ఉపవసించి ప్రార్థన చేసినప్పుడు దేవునికి ప్రార్థన సమీపంగా వెళుతుంది, వీళ్ళు దేవుని దగ్గరగా వెళతారు. ఎవరైనా ఉపవసించి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు పటుత్వం ఉంటుంది, శక్తి ఉంటుంది, దేవుని యొద్ద నుండి జవాబు పొందే అవకాశం ఉంటుంది. అందుకని వాళ్ళు ప్రయత్నం చేసి ఆ విధంగా ప్రార్థనకు ఉపక్రమించారు. వాళ్ళు మిగిలిన వాళ్ళతో చెప్పిన మాట ఏమిటంటే, మా దేవుడు మేము ఆరాధన చేస్తున్నాము, ఆ దేవుడు తానే మా ప్రయత్నాలన్నీ సఫలము చేయును, అందుకు మేము ఉపవాస ప్రార్థన పెట్టుకున్నాం అంటూ తన ప్రయత్నాలు సఫలం కావాలని దేవుణ్ణి వేడుకోవడానికి నెమ్మదిగా ఉపవసించి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. మనకు కూడా ఒక అలవాటు ఉంటుందిగా, మన కార్యాలు సఫలం అవ్వాలంటే మొక్కుకుంటాం, మొక్కుబడి చేస్తాం. కొన్నిసార్లు మన కార్యం సఫలం కావాలంటే ఇన్ని రోజులు ఈ విధంగా నీ మందిరం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాను అని కొంతమంది, ఇది కానీ తీరిపోతే కష్టాలు గట్టెక్కితే నీకు ఇంత కానుకేస్తాను, లేదు మా పిల్లల్ని పరిచయలో ఉంచుతాను అంటూ కొన్ని కొన్ని మాటలు పలుకుతూ ఉంటాం. మనకు తెలిసింది ఏమిటంటే దేవుడు ప్రార్థన ఆలకించి కార్యం చేయగలిగిన వాడని. ఇక్కడ మరో పాఠం ఏమిటంటే, ఉపవసించి ఎవరు ప్రార్థన చేసినా, ఉపవసించి అంటే కడుపు మార్చుకునే కాదు, శారీర సంబంధమైన ఆలోచనలన్నీ పక్కన పెట్టి, శరీరమైన ఆలోచనలు కానీ ఉద్దేశాలు కానీ ప్రక్కన పెట్టి దేవునికి సమీపంగా ఉండే చేసే ప్రార్థనే ఉపవాస ప్రార్థన. అలా వారు ప్రార్థన చేయడం మొదలుపెట్టారండి. దేవుడు ఆశ్చర్యంగా తన బాహును చాపి వాళ్ళ ప్రయత్నాలన్నీ ఆయన భుజాన వేసుకుని ఆయనే నెమ్మదిగా ప్రార్థనకు జవాబిచ్చి కార్యాలు చేస్తూ వచ్చాడు. ఈ శుభవేళ ఓ సేవకుడిగా మీతో చెబుతున్నాను, మీకు సమస్యలు ఉంటాయిగా, మీకు వివాహాలు అవ్వాల్సిన బిడ్డలు ఉంటారు, లేదంటే ఉద్యోగం రాక వేదన పడేవాళ్ళు ఉంటారు, కోర్టు సమస్యలు ఉంటాయి, చెదిరిన కాపురం ఉంటుంది, ఎంత సంపాదించినా మిగలకపోవడం, సమాధానం కరువైపోవటం, వృద్ధాప్యంలో తల్లిదండ్రులు విడనాడటం, ఎన్నెన్నో సంఘటనలు. కానీ కంగారు పడకండి. నెహేమియా గ్రంథంలో రాయబడిన ఈ వాక్యాన్ని రెండో అధ్యాయం ఇరవయో వాక్యంలో ఈ మాటలు రాయబడ్డాయి. మనం ఎప్పుడైతే ఉపవసించి ప్రార్థన చేస్తామో దేవుడు తానే యత్నములన్నీ ప్రయత్నములన్నీ సఫలము చేయును. ఈ మాటలు విన్నారుగా. ఈ రోజు నుంచి మీరు దేవుని వైపు తిరగండి. విడవబడిన పరిస్థితిలో ఉన్నా, చేజారిపోయిన పరిస్థితిలో ఉన్నా, నష్టాల వ్యాపారంగా ఉన్నా, పాప ఊబిలోంచి బయటపడలేని పిల్లలుగా ఉన్నా, నా దేవుడు మీ ప్రయత్నాలు సఫలం చేసి మిమ్మల్ని రేవు చేర్చగలిగిన వాడు, తానే భుజాన వేసుకుని మీ పనులు పూర్తి చేయగలిగిన వాడు, మీ ప్రయత్నాలను సఫలం కాబోతున్నాయని చెప్పడానికి ఇష్టపడుతున్నాను. దానికి నువ్వు చేయగలిగింది దేవునిపై ఆనుకోవడం, దేవునికి మొర్ర పెట్టడం, ఆయనపై భారం మోపడం, ఆయనే నా సమస్తం అని విశ్వసించడం. ఆ పని మీరు చేసి చూడండి, మీ ఇంట బయట కార్యాలు సఫలమవుతాయి, మీ ప్రయత్నాలు ఫలిస్తాయి, మేలు దీవెన మీరు పొందబోతున్నారు. అట్టి కృప కలుగునట్లుగా ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. ఎవరెవరు విఫలైపోయారు, ఎవరు వేదన పడుతున్నారు, సమస్యల్లో ఊగిపోతున్నారు, భయంకరమైన పరిస్థితుల్లో దిగజారిపోతున్నారు, ఒంటరిగా మిగిలిపోతున్నారు, బాధలన్నింటినీ విడుదల చేయి, కన్నీళ్ళతుడు సమాధానంతో నింపు, పరిస్థితులన్నీ చక్కపరచండి. నీపై ఆనుకున్న వారిని వారి ప్రయత్నాలు నీవే సఫలం చేసి మేలు దీవెన, కుటుంబ క్షేమం, బిడ్డల భవిష్యత్తు, చదువులు, ఆరోగ్యం, ఆహారం, వ్యాపార వ్యవసాయాలలో తోడుగా ఉంటూ రక్షణ భాగ్యంతో నడిపించి మేలు చేయుమని యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.